మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు రోడ్ల మీద బర్త్ డేలే ఆల్ ఇల్లీగల్ మీ వయసు ఎంత బాబు మీ వయసు మీ పేరెంట్స్ వచ్చారా ఇవన్నీ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మానుష ప్రదేశంలో ఇవన్నీ చేయడము చట్టరీత్యా నేరం వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి చాలా అందరు నోట్ పేర్లని నోట్ చేసుకోండి శ్రీనివాస్ చాంద్ పాషా పృథ్వీరాజ్ టేక్ ద చార్జ్ అందరి పేర్లు తీసుకోండి వీళ్ళందరినీ కూడా ఇతని మీది గెటప్ బాగా ఉంది కదా ఏంది పైన కిరీటమా కిరీటము గజమాల ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు ఏ బాబు మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీల్లేదా రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు బ్లాక్ చేయడం తప్ప కాదు డిమాట్ ఈజ్ నాట్ ఎట్ ఎక్స్క్యూజబుల్ రోడ్ గురించి ద రోడ్ రోడ్ బ్లాక్ చేస్తారు మీరు మీద వాట్ టేక్ ఆల్ నేమ్స్ అండ్ మేనేజ్మెంట్ తోటి మేము మాట్లాడతాను మీ మేనేజర్ ఎవరు మీ ఇన్ఛార్జ్ ఎవరు ఈ రోడ్ల మీద ఎందుకు అలా చేస్తున్నాడు ప్రతిదీ కూడా తీసుకుంటాము నో తీసుకోండి తీసుకోండి మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా చూపించండి ఆడికి మీ లైసెన్స్ ఏది లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనాథలైతారు గుర్తు హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ న్యూస్టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి